నెల్లూరు జిల్లాలోని సర్వేపల్లి నియోజకవర్గంలో స్థానిక ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డితో కలిసి రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి పార్థసారథి పర్యటించారు ఈ సందర్భంగా మంత్రికి ఎమ్మెల్యేకి పార్టీ శ్రేణులు ఘనస్వాగతం పలికారు రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి పార్థసారథి నెల్లూరు జిల్లాలోని సర్వేపల్లి నియోజకవర్గంలో పర్యటించారు ఈ సందర్భంగా మంత్రి పార్థసారథి మాట్లాడుతూ టీడీపీ సీనియర్ నాయకులు మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గత ప్రభుత్వంలో పేదలకు నిర్మించిన ఇళ్ల నిర్మాణంలో అవినీతి అక్రమాలు జరిగాయని అనేక సార్లు తమతో చెప్పారని అసెంబ్లీలోనూ మాట్లాడారని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దగ్గర కూడా ఈ ప్రస్తావన తీసుకువచ్చారని ఈ నేపథ్యంలో గృహ నిర్మాణ శాఖ మంత్రిగా ఉన్న తాను నియోజకవర్గంలో పర్యటించి స్వయంగా గత ప్రభుత్వంలో నిర్మించిన నిర్మాణంలో ఉన్న ఇళ్లను పరిశీలించామని ఇళ్ల నిర్మాణంలో సీమెంట్ తక్కువగా ఇసుక ఎక్కువగా వాడారని కొన్ని చోట్ల కనీసం క్యూరింగ్ కూడా చేయలేదని చాలా వరకు నాసిరికంగా నిర్మించి ఉన్నారని కొన్ని చోట్ల నిర్మాణాలు చేపట్టకుండానే పేదల వద్ద డబ్బులు తీసుకుని ఉన్నారని ఇలా జిల్లాలో సుమారు నూట ఇరవై కోట్ల రూపాయల మేర అక్రమాలు జరిగాయని గుర్తించామని ఇల్లు నిర్మించిన కాంట్రాక్టర్ల మీద క్రిమినల్ కేసులు నమోదు చేయడంతో పాటు రెవెన్యూ రికవరీ యాక్ట్ కింద డబ్బులు తిరిగి వసూలు చేస్తామని అర్హులైన లబ్దిదారులందరికీ ఇల్లు మంజూరు చేస్తామని మోసగాలకు సహకరించిన బ్యాంక్ వారిపై కూడా చర్యలు తప్పవని మంత్రి పార్తసారథి తెలియజేశారు పది నెలల నుంచి నేను పోరాడుతున్నా ఇక్కడ చేసినటువంటి హౌసింగ్ ఏవి వంద కోట్ల రూపాయలు దాదాపు యొక్క మండలంలోనే పది కోట్లు తెలియజేశారు ఆయన ఇల్లు ఇల్లునే ఒక మూడు నెలల్లో కాంట్రాక్టర్ కట్టబెట్టి ఇక్కడ ఉన్నటువంటి ఈ మండలంలో ప్రధాన వైసీపీ నాయకుడు బాగుమతికి కాంట్రాక్ట్ ఇచ్చి ఆయన ద్వారా ఇప్పుడు మనకు మూడు ఇల్లు మీరు అందరూ రిపోర్ట్ ఇస్తే దాని వినిపకుండా పిడి ఆఫీస్ లో తొక్కి పెట్టి ఈ రోజు కూడా మలేషియాలో ఉండే షేర్ వాల్ టెక్నాలజీ తీసి ఇల్లు కట్టించాడు అపార్ట్మెంట్ మేము పోయి చూస్తే మనం ఏవైతే ప్రైవేట్ అపార్ట్మెంట్ లక్షలు పెట్టి కొంటామో అటువంటి అపార్ట్మెంట్ లాగా వాడికి కట్టించాడు అంత టెక్నాలజీ వాటిని కూడా ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి ఆపేసేశాడు ఆయన చేసిన పాపాలు ఒకటి గారు ఈ రోజు తప్పదని చెప్పేసి మనం చేసుకుంటూ ధైర్యంగా ఉండండి పోరాడతాం నష్టపడిన వాళ్ళందరికీ వాళ్ళ కష్టాలని సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు మంత్రి గారి చుట్టూ ముఖ్యమంత్రి గారి చుట్టూ నేను తిరుగుతానే ఉంటానని చెప్పి జీవిస్తా ఉంటారు అటువంటి పేదలకు కట్టే ఇళ్ళని ఎంత నిర్లక్ష్యంతో కేవలం ఇది దోపిడీ చేయటానికి ఒక పథకంగా భావించారు తప్పితే ఇది పేదవాళ్ళు పది కాలాల పాటు నివసించాల్సిన ఇల్లు దీనికి రోడ్లు కానివ్వండి మంచిని కానివ్వండి లేదా పక్కాగా చక్కగా ఒక పది కాలాల పాటు నిలబడే విధంగా కట్టాలని ఆలోచన లేకుండా ఏ విధంగా కట్టారో ఒకసారి ఆలోచించామని చెప్పేసి మనం చేస్తాను తోడు కొంతమంది అధికారులు కూడా సహకరించటం నేను నాకు ఒక గ్రామంలో చూసాం ఎస్టీలు ఎస్టీలకి డబ్బులు వేసి ఒక్క ఇటు కూడా అక్కడ పెట్టుకోకుండా బేస్మెంట్ కట్టేసినట్టు ఒక రికార్డ్ సృష్టించి ఒక యాభై వేలు అరవై వేలు వాళ్ళ అకౌంట్లు వేసేసి ఆ అకౌంట్లో డబ్బులన్నీ కూడా ఎవరో కొంతమంది వ్యక్తులు పోవటం ఎంత నీచమో ఒకసారి ఆలోచించామని చెప్పేసి మనం చేస్తాం ఈ విధంగా ఈ హౌసింగ్ కార్యక్రమాన్ని ఇళ్ల స్థలాల కార్యక్రమాన్ని కూడా పూర్తిగా అవినీతి చేసేసి పేదల పట్టకొట్టారని చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా లేదని చెప్పేసి మనం చేస్తాం తప్పకోకుండా వీళ్ళందరికీ న్యాయం చేయడానికి ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు అర్హత ఉన్న ప్రతి పేదవాడికి కూడా మనం చక్కగా ఇల్లు నిర్మించి ఇవ్వాలి ఎటువంటి అవినీతి లేకోకుండా ఇప్పుడు దాకా కట్టిన ఇళ్ల మీద ఎంక్వైరీ వేయండి టెక్నికల్ గా అది కరెక్ట్ గా కట్టారా లేదా సిమెంట్ కరెక్ట్ గా వాడారా లేదా అన్ని కూడా చూడండి అని చెప్పేసి ఇప్పటికే ఎంక్వైరీ చేయడం జరిగింది రాష్ట్రం మొత్తం మీద కూడా జరుగుతా ఉంది మరి మన జిల్లా రిపోర్ట్ అయితే వచ్చేసింది ఇప్పుడు ఏదైతే ఇల్లు కట్టారు ఇప్పుడు మన ముందున్న సమస్య ఏంటంటే అవినీతి జరిగింది దోచేశారు కడుపు నింపుకున్నారు దాంట్లో ఎటువంటి సందేహం లేదు కానీ ఇప్పుడు మనం ఏం చేయాలి కొన్ని వేల మంది ఈ ఊర్లో నాకు తెలిసి దాదాపు పదకొండు వందల నలభై రెండు ఇళ్ల స్థలాలు ఇచ్చారు తొమ్మిది వందల రెండు మంది ఇల్లు నిర్మాణం మొదలు పెట్టారు రెండు రకాలుగా ఏంటి వాళ్ళ ఇల్లు వాళ్ళే కట్టుకున్నారు నాలుగు డెబ్బై ఐదు మంది వాళ్ళు బేసిలు పెట్టి కట్టించుకున్నారు లేకపోతే ఎలా కట్టించుకున్నారో ప్రభుత్వం తెలియదు కానీ నాలుగు వందల డెబ్బై ఐదు మంది వాళ్ళకి వాళ్ళే కట్టించుకున్నారు ఆప్షన్ వన్ అండ్ టూలో అదేవిధంగా నాలుగు వందల ఇరవై ఏడు మంది ఆప్షన్ త్రీలో ఎవరికి థర్డ్ పార్టీకి ఇచ్చేసి వాళ్ళ ద్వారా నిర్మాణం చేయించుకున్నారని చెప్పేసి మనం చేస్తాం ఎవరైతే ఈ ఇళ్ళన్నీ కూడా తప్పుకోకుండా ఒక సాంకేతిక కమిటీని వేసి ఒక పేరెన్నికన్నా ఇంజనీరింగ్ కాలేజ్ నుంచి మరి టీంలు పంపించి ఈ కట్టిన స్ట్రక్చర్స్ ఏదైతే ఉన్నాయో ఇంకా ఫర్దర్ గా స్లాబ్ వేసేసి నివాసయోగ్యం కాదా నివాసయోగ్యమా కాదా అని చెప్పేసి పరిశీలించి నివాసయోగ్యం అయితే మీ అందరికీ కూడా ఇల్లు పూర్తి చేసే కార్యక్రమం చేస్తామని చెప్పేసి మనం చేస్తాము అదేవిధంగా ఒకవేళ నివాసయోగ్యం కాదు నిర్మాణంలో లోపం ఉంది కరెక్ట్ గా ఫౌండేషన్ ఏ లేదా లేకపోతే సిమెంట్ వాడలేదు అని కనుక రిపోర్ట్ ఇస్తే ఎవరైతే కట్టారో అంటే ఆప్షన్ త్రీలో థర్డ్ పార్టీ తో ఎవరైతే కట్టించుకున్నారో వాళ్ళని పిలిపించి వాళ్ళ మీద కేసులు పెట్టేనా సరే వాళ్ళని వచ్చి ఆ ఇల్లు నిర్మాణం ఏ విధంగా పూర్తి చేయాలో చేయాలో ఆలోచిస్తామని మనం చేస్తామని తప్పకోకుండా ఎందుకంటే ఈ రెవెన్యూ ఇందాకే పోలీసులతో కూడా మాట్లాడారు ఎమ్మెల్యే గారు నేను కూడా కలిసి ఇమీడియట్ గా కేసు లిస్ట్ ఇప్పుడు దీని తర్వాత కలెక్టర్ గారి దగ్గర మీటింగ్ ఉంది దాంట్లో చాలా స్పష్టంగా చెప్తాం ఎవరైతే అవినీతికి పాల్పడి ఈ గృహ గృహ నిర్మాణాన్ని అభాసు పాలు చేశారో పేదలకు అన్యాయం చేశారో వాళ్ళ మీద కేసులు రిజిస్టర్ చేసి వాళ్ళని తీసుకొచ్చి రెవెన్యూ రికవరీ యాక్ట్ ఏదైతే ఉందో వాళ్ళ ఆస్తుల నుంచి అయినా సరే అది కలెక్ట్ చేసి ప్రభుత్వానికి జమ చేసే చర్యలు తీసుకోమని చెప్పేసి చెప్తామని కూడా మనం చేస్తాం అదేవిధంగా లేదు ముందుకు వచ్చి తప్ప జరిగిందండి అది కరెక్ట్ చేస్తాం మేము చక్కగా టెక్నికల్ గా మేము కడతాము నిబంధనల ప్రకారం కడతామని చెప్పేసి ఒకవేళ ముందుకు వచ్చి కంప్లీట్ చేస్తే వాళ్ళకి కంప్లీట్ చేయించి ఆ ఇల్లు మీకు అందుబాటులో అనుభవం తీసుకొస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం మరి ఈ రోజు మన ప్రితమ ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు గ్రామాల్లో మూడు సెంట్లు అదేవిధంగా పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు ఇళ్ల స్థలాలు ఇవ్వాల్సిందే మనం అదేవిధంగా గత ప్రభుత్వం లక్ష ఎనభై రూపాయలే ఒక యూనిట్ కాస్ట్ ఇస్తే మనం రెండున్నర లక్షల రూపాయలు లక్షన్నర కేంద్ర ప్రభుత్వం అనేది లక్ష రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చి తర్వాత డ్వాక్రా మహిళలకి అదనంగా రుణ సౌకర్యం కల్పించడానికి మరి నిర్ణయించింది ప్రభుత్వం అని చెప్పేసి కూడా మనం చేస్తాను ఏదైతే ఈ సంఘంలో ఇల్లు ఉన్నాయో మన ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పినట్లు మరి అదనంగా ఎస్సీ ఎస్టీ పీసీలకి యాభై వేలు యాభై వేలు డెబ్బై ఐదు వేలు లక్ష రూపాయలు అదనంగా కూడా ఇవ్వాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకున్నారని చెప్పేసి మనం చేస్తాను కొంతమంది మిత్రులు చెప్పారు నేరుగా అకౌంట్లు వేస్తున్నానని చెప్పేసి ఇప్పుడు ఎండీ గారికి చెప్పాను ఏ నియోజకవర్గం అయినా సరే ఈ ఎస్సీ ఎస్టీ బీసీ ఏదైతే అదనంగా వస్తుందో అది ఎమ్మెల్యేల ద్వారా ఎమ్మెల్యేల సమక్షంలో లబ్ధిదారుల సమక్షంలో నేరుగా ఇచ్చేటట్లు చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇట్లా ఎంపీ గారికి చర్చ జరిగింది తప్పకుండా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి వారెంట్ కూడా తీసుకుని అదే విధానం పాటిస్తామని చెప్పేసి కూడా ఈ నేను అదే అదేవిధంగా